అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి నిజానిజాలు నిగ్గు తేల్చాలని ఆంధ్రప్రదేశ్ pastors federation founder P Jeevan Kumar demand చేశారు. బుధవారం సత్రంపాడులోని గెత్సమనే సెంట్రల్ చర్చ్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల మతోన్మాదుల అరాచకాలు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. దేవుని వాక్యం చెబుతూ ప్రజలను చైతన్యవంతం చేస్తున్న పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం బాధాకరమన్నారు. మృతిపై పూర్తిగా విచారణ చేసి నిజాలు నిగ్గు తేల్చాలని విజ్ఞప్తి చేశారు. అక్కడున్న సాక్ష్యాధారాలు చెరిపివేయడం సరికాదన్నారు. అన్ని మతాలు ఒకటేనని, ఒకరి మతంపై మరొకరు విమర్శలు చేయొద్దని విజ్ఞప్తి చేశారు. క్రైస్తవ సమాజానికి ఎంతో సేవ చేసే ప్రవీణ్ పగడాల మృతి బాధాకరమన్నారు. ఆయన మృతికి తీవ్ర సంతాపాన్ని తెలియజేశారు. మృతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, హోంమంత్రి కలుగ చేసుకుని న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Chikkala Joseph, father John Peter, Kiran Paul, Rajesh, G Yohan, Sudhakar, Abraham కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ప్రభుత్వం నివృత్తి చేయాలి, ప్రభుత్వం నివృత్తి చేయాలి, పోలీస్ యంత్రాంగం దర్యాప్తు చేయాలి. We want justice. We want justice. We want.
CM గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి చేస్తున్న మనం ఏమిటంటే, మైనారిటీ ప్రొటెక్షన్ బిల్ దయచేసి ఏర్పాటు చేయవలసిందిగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్య దాడులు పదుల సంఖ్యలో లేవు, వందల సంఖ్యలో ఉంటూ ఉన్నాయి చాలా చోట్ల. ఈ మధ్యకాలంలో సత్యసాయి జిల్లాలో ఒకే ఆదివారం 2 ఆరాధనలు జరుగుతున్నటువంటి ప్రాంతాలకి మతోన్మాదులు ప్రవేశించి అక్కడ మైకులు పగలగొట్టడం, ఆ యొక్క బాక్సులు పగలగొట్టడం చాలా కలవరం కలగజేశారు. ఏపీపీఎఫ్ వారు ఎస్పీ గారిని మా యొక్క జిల్లా ప్రతినిధులు కలిసినప్పుడు 8 మంది మీద ఎఫ్ఐఆర్ చేయటం జరిగింది. పోలీస్ వ్యవస్థ మీద మాకు ఎంతైనా నమ్మకం ఉంది. వారు ఈ యొక్క పగడాల ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క మృతి విషయంలో ప్రతి ఒక్క అనుమానాలు, సందేహాలన్నీ కూడా తొలగింప చేయటానికి, నివృత్తి చేయటానికి వారు వంతు బాధ్యత వారు నిర్వర్తిస్తారన్న నమ్మకం మాకుంది. ఆయన ప్రమాదానికి గురయ్యారు, మరణించినటువంటి స్థలము లేక ఆ యొక్క ప్రాంతమును చేరాలంటే 6 లేక 7 నిమిషాలు వ్యవధి పడుతుంది. ఈ 6-7 నిమిషాల్లో ఈ యొక్క మనిషికి ఏమైంది? నిజంగా ఒక వాహనం వలన కలిగినటువంటి ప్రమాదం అయితే మనిషి పడిపోయి ఉండగా ఆయన పైన బుల్లెట్ పెట్టబడింది, హెల్మెట్ అలాగనే ఉంది, వస్త్రాలకి ఏ విధంగా కూడా ఎక్కడ ఏ రీతిగా రక్త మరకలు పెద్దగా లేవు. కానీ ముఖం మీద మాత్రము మరి చాలా బలమైనటువంటి గాయం చోటు చేసుకుంది.
మరి ఈ యొక్క సంఘటనలన్నీ కూడా ఎన్నో అనుమానాలకి దారితీస్తుంది. సదరు వ్యక్తి ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు ఒక నెల రోజుల క్రితం సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. నాకు ప్రాణహాని ఉంది, నాకు ఎన్నో విధమైనటువంటి వార్నింగ్స్, నిన్ను చంపేస్తాం, నిన్ను భూమి మీద లేకుండా చేస్తాం అనేటువంటి ఫోన్ కాల్స్ కూడా వస్తూ ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క పరిస్థితికి కారకులు ఎవరైనప్పటికీ కూడా మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, ప్రభుత్వ రంగం మీద, ప్రభుత్వ అధికారుల మీద మేము నమ్మకం కలిగి ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఎవరు విశ్వాస ప్రమాణాలను వారు ప్రకటన చేసుకునేటువంటి స్వేచ్ఛను భారతదేశంలో కలిగి ఉన్నాం. కానీ మధ్యకాలంలో ఈ మరణం ఒకటి కనపడుతుంది, కానీ దాడులు ఎన్నో రీతులుగా జరుగుతూ ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో కూడా పాస్టర్ల మీద దాడులు, మందిరాల్లోకి కొంతమంది మతోన్మోదులు చొచ్చుకొని పోయి మీకు పర్మిషన్లు ఉన్నాయా, మీరు ఏ విధంగా ఆరాధనలు చేస్తారు అని ఆ విధంగా ఆగడాలు చేయటం.
దైవ సేవకులు రెవరెండ్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి పట్ల చాలా అనుమానాలు మరి క్రైస్తవ సమాజం కలిగి ఉన్నది. ఒక మంచి దైవ సేవకుడు అనేక మందికి మరి ప్రశ్నలకు జవాబులు చెబుతూ అనేక మందిని దైవికమైనటువంటి మార్గంలో నడిపించేటువంటి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దైవ సేవకులు మరి వారి మృతి పట్ల ఏమి జరిగింది అనేటువంటి సత్యాన్ని త్వరగా మరి బయటికి వెల్లడి చేయాలని మేము కోరుతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెడరేషన్ తరపున, అలాగనే ఏలూరు సిటీ పాస్టర్స్ అసెంబ్లీ తరపున మరి ఈ విషయాలను మరి మేము అడుగుతున్నాం.
మా యొక్క ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ తరఫున సమగ్రమైనటువంటి దర్యాప్తు కావాలి. అలాగే మరి ఇంక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం వారు వారి ఆదేశాలు ఇచ్చి అధికారులకు ఇంక ముందు జరగకుండా చూడాలనేది ఒక ప్రత్యేకమైనటువంటి మా మనవి. మరి ముఖ్యంగా జరిగినటువంటి సంగతుల్లో చూస్తే రకరకాలుగా అది యాక్సిడెంట్ అని కొంతమంది, కాదని కొంతమంది, పోలీసు వారు మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా వివరించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది అమానుషమైనటువంటి పరిస్థితి. ఇటువంటి దారుణాలు మరి ఎన్నడూ కూడా జరగకోకుండా ఉండాలని మేము ప్రత్యేకంగా మరి ఈ విషయాన్ని ఖండిస్తూ మరి ప్రభుత్వానికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.